హాయ్ క్వెస్టర్స్, మీరొక నిమిషం ప్రశాంతంగా కూర్చుని నిజంగా మీ బాడీ గురించి ఆలోచించాలని నేను కోరుకుంటున్నాను. మీరు అందులోనే నిద్రలేస్తారు, దాన్ని మూవ్ చేస్తారు, దానికి ఫుడ్ పెడతారు. మీరే ఇన్ఛార్జ్ అని అనుకోవటం చాలా న్యాచురల్ అనిపిస్తుంది. మీరు మీ చేతిని మూవ్ చెయ్యాలని డిసైడ్ అవుతారు, అది మూవ్ అవుతుంది. మీరు మాట్లాడాలని డిసైడ్ అవుతారు, మీరు మాట్లాడతారు. కానీ మనం బయాలజీ లేయర్స్ని తీసి చూస్తే ఆ కంట్రోల్ అనే ఫీలింగ్ ఒక ఇల్యూజన్లా అనిపిస్తుంది. షాకింగ్ విషయమేంటంటే, మీ బాడీ ఎప్పుడూ మీ దగ్గర్నుంచి ఆర్డర్స్ తీసుకోవట్లేదు. ఒకవేళ మీరే కాన్షియస్గా మీ బయాలజీని మేనేజ్ చేయాల్సి వస్తే, ప్రతి ఎంజైమ్ని రెగ్యులేట్ చేయడం, ప్రతి న్యూరాన్ని ఫైర్ చేయడం మరియు ప్రతి ఎలక్ట్రోలైట్ని బ్యాలెన్స్ చేయడం, మీరు ఒక్క సెకండ్ కంటే తక్కువ టైంలోనే చనిపోతారు. అన్కంఫర్టబుల్ నిజమేంటంటే, మీరు ఒక ఆపరేటర్ కాదు. తనంతట తాను నడిచే ఒక మెషీన్లో మీరు జస్ట్ ఒక ప్యాసింజర్ మాత్రమే. ఎందుకో అర్థం చేసుకోవడానికి మనం బయాలజీని దాటి యూనివర్స్ ఆర్కిటెక్చర్ వైపు చూడాలి. ఎందుకంటే మీ ఎగ్జిస్టెన్స్లోని ప్రతి క్షణం, ప్రతి థాట్, యాక్షన్, ఎమోషన్ మరియు హార్ట్ బీట్ మనుషులు పుట్టక ముందే మొదలైన యూనివర్స్ ఫోర్సెస్ యొక్క రిజల్ట్. మనం నేచర్ నుంచి వేరుగా ఉన్న బయోలాజికల్ ఐలాండ్స్ కాదు, మనం దాని కంటిన్యూయేషన్. గ్రావిటీ మిమ్మల్ని కేవలం నేల మీద పట్టుకుని ఉండట్లేదు. అది యాక్టివ్గా మీ బ్లడ్ని కిందకి లాగుతోంది. ప్లానెట్ యొక్క ఫిజిక్స్తో ఫైట్ చేసేలా మీ వాస్క్యులర్ సిస్టమ్ని ఫోర్స్ చేస్తోంది. ఎలక్ట్రోమాగ్నెటిజం కేవలం పవర్ లైన్స్ కోసం కాదు, ఇప్పుడే మీ న్యూరాన్స్ని ఫైర్ చేస్తున్న ఫోర్స్ అదే. మీ డిఎన్ఏ విడిపోకుండా ఉండటానికి మీ ఆటమ్స్ ఎలా బాండ్ అవ్వాలనేది క్వాంటమ్ మెకానిక్స్ డిసైడ్ చేస్తోంది. మీ బాడీ మీరు ఆపరేట్ చేసే మెషీన్ కాదు. ఇది బిలియన్స్ ఆఫ్ ఇయర్స్ కాస్మిక్ ఫిజిక్స్తో షేప్ అయిన ఒక చిన్న లోకలైజ్డ్ ఎకోసిస్టమ్. సింపుల్గా చెప్పాలంటే, తనని తాను వెచ్చగా ఉంచుకోవడం నేర్చుకున్న స్టార్డస్ట్ ఇది. ఆ పురాతన ఫోర్సెస్ మీ లైఫ్లోని ప్రతి సెకండ్ని ఎలా షేప్ చేస్తాయో మనం ట్రేస్ చేస్తుండగా, QuestHutకి స్వాగతం. ఇక్కడ ప్రతి మిస్టరీ ఇంకో లోతైన మిస్టరీకి దారితీస్తుంది. సో ఇక మొదలు పెడదాం. మనం హ్యూమన్ బాడీ కంట్రోల్స్ని తరచుగా పెద్ద విషయాల్లో వెతుకుతుంటాం, బ్రెయిన్, హార్ట్, లంగ్స్లో. కానీ రియల్ కంట్రోల్ మీకు కనిపించే లెవెల్లో జరగదు. మీ ఆర్గాన్స్లో అసలే కాదు. మీ సెల్స్లో కూడా కాదు. రియల్ ఫోర్సెస్, నిజంగా మీ లైఫ్ని నడిపించేవి, మైక్రోస్కోపిక్ మరియు ఇన్విజిబుల్గా ఉంటాయి. ఇది చివరికి ఫ్యాటీ మెంబ్రేన్ని క్రాస్ చేసే ఒక సింగిల్ అయాన్, రిసెప్టార్ షేప్ని నానోమీటర్లో కొంత భాగం ట్విస్ట్ చేసే మాలిక్యూల్, లేదా కొన్ని మిల్లీవోల్ట్స్ షిఫ్ట్ అయ్యే చిన్న ఎలక్ట్రికల్ గ్రేడియంట్. ఈ చిన్న ఈవెంట్స్ మీ లైఫ్ని జస్ట్ ఇన్ఫ్లుయెన్స్ చేయడం మాత్రమే కాదు, ఇవే మీ లైఫ్.
ఈ గందరగోళం మిమ్మల్ని ఎలా క్రియేట్ చేస్తుందో అర్థం చేసుకోవడానికి మీ బాడీని ఒక భారీ సిటీలా ఇమాజిన్ చేసుకోండి. న్యూయార్క్, టోక్యో, లండన్ కలిపినట్లు. అందులో 30 ట్రిలియన్ జనాభా ఉంటారు. కానీ ఇక్కడే ఒక ట్విస్ట్ ఉంది. ఈ సిటీలో మేయర్ లేరు, సెంట్రల్ గవర్నమెంట్ బిల్డింగ్ లేదు. ఎవరికి ఏం చెయ్యాలో చెప్పడానికి ఒక్క రూలర్ కూడా ఇన్ఛార్జ్గా లేరు. బదులుగా మొత్తం city billions of microscopic traffic లైట్స్తో నడుస్తోంది. అవి గ్రీన్, ఎల్లో, రెడ్ రంగుల్లోకి మారుతూ ఉంటాయి, సెకండ్కి వేల సార్లు. ప్రతి ట్రాఫిక్ లైట్ ఒక specific force, hormone concentration, voltage change, chemical gradient. ఈ సిటీలో కార్ డ్రైవ్ చేసే డ్రైవర్ మీరు కాదు. ఆ లైట్స్ అన్నీ సింక్రొనైజ్ అయినప్పుడు పుట్టుకొచ్చే కాన్షియస్నెస్ మీరు. ఇది తెలుసుకోవడం అంటే మీ బాడీ ఈ ఇన్విజిబుల్ సిగ్నలింగ్ నెట్వర్క్ ద్వారా పనిచేస్తుందని జస్ట్ ఆరంభం మాత్రమే. ఎందుకంటే ఇప్పుడు మనకు ట్రాఫిక్ లైట్స్ ఉన్నాయని తెలుసు కాబట్టి, ఈ ఫోర్సెస్ నిజంగా మీ లైఫ్ని ఎలా నడిపిస్తాయో తెలుసుకోవడానికి మనం మిషనరీ లోపలికి ఇంకా డీప్గా వెళ్ళొచ్చు. మనం ఓల్డెస్ట్ ఫోర్స్తో స్టార్ట్ చేద్దాం. బ్రెయిన్స్ లేదా ఎలక్ట్రిసిటీ రావడానికి చాలా కాలం ముందే లైఫ్ కెమిస్ట్రీని యూజ్ చేసింది. ఇదే కంట్రోల్ యొక్క ఫౌండేషనల్ లేయర్. ఇప్పుడు మీ లోపల అడ్రినలిన్, కార్టిసాల్, సెరోటోనిన్, ఇన్సులిన్ వంటి హార్మోన్స్ వెట్వేర్ సిగ్నల్స్లా యాక్ట్ చేస్తున్నాయి. అవి బ్లడ్ స్ట్రీమ్ ద్వారా పంపిన లెటర్స్ లాగా నెమ్మదిగా కానీ పవర్ఫుల్గా కదిలే physical packages. Lock and key mechanism గురించి ఆలోచించండి. హార్మోన్ అనేది చీకట్లో తేలియాడే ఒక కీ. సెల్ మీద ఉండే రిసెప్టర్ ఒక లాక్. కీకి లాక్ దొరికినప్పుడు తలుపు తెరుచుకుంటుంది మరియు సెల్ బిహేవియర్ ఇన్స్టెంట్గా చేంజ్ అవుతుంది. కార్టిసాల్ మీ సిస్టంలో నిండిపోయినప్పుడు అది మీ సెల్స్లో ఫియర్ రెస్పాన్స్ని అన్లాక్ చేస్తుంది. మీరు ఖచ్చితంగా యాంగ్జైటీ ఫీలవుతారు. మీరు కెమికల్ రియాలిటీ నుంచి బయటపడటానికి మీ విల్ పవర్ని యూజ్ చెయ్యలేరు, ఎందుకంటే కెమిస్ట్రీనే మీ హార్డ్వేర్ స్టేట్ని డిక్టేట్ చేస్తుంది. ఈ మాలిక్యూల్స్ చనిపోతున్న స్టార్స్ గుండెల్లో క్రియేట్ అయిన ఆటమ్స్తో తయారయ్యాయి మరియు ఇప్పుడు అవి మీ మూడ్ని డిక్టేట్ చేస్తున్నాయి. మీరు ఈ స్టేట్స్ని చూస్ చేసుకోరు, అవే మిమ్మల్ని చూస్ చేసుకుంటాయి. కానీ కెమిస్ట్రీ స్లోగా ఉంటుంది, డిఫ్యూజన్కి టైం పడుతుంది. ఒకవేళ మీరు వేడిగా ఉన్న స్టవ్ని టచ్ చేసి అది కాలుతోందని చెప్పడానికి హార్మోన్ మీ చేతి నుండి బ్రెయిన్కి ట్రావెల్ అయ్యే వరకు వెయిట్ చేయాల్సి వస్తే, ఈ పాటికి మీ వేలు కాలిపోయేది. సో నేచర్ కంట్రోల్ యొక్క సెకండ్ లేయర్ని ఇవాల్వ్ చేసింది. అదే ఎలక్ట్రిసిటీ. మీ బాడీ బేసిక్గా ఒక సాల్ట్ వాటర్ బ్యాటరీ.
మీ న్యూరాన్స్ సుమారుగా -0.07 వోల్ట్స్ రెస్టింగ్ ఛార్జ్ని మెయింటైన్ చేస్తాయి. ఇది వినడానికి చాలా చిన్నదిగా అనిపిస్తుంది. దీంతో మీరొక చిన్న ఎల్ఈడి లైట్ని కూడా వెలిగించలేరు. అయినా ఈ చిన్న వోల్టేజ్ రాయికి మరియు మనిషికి మధ్య ఉన్న తేడా. ఇదే వోల్టేజ్ వల్ల మీరు జనం ఉన్న రూంలో ఒక ఫేస్ని గుర్తుపట్టగలరు, ఈ సెంటెన్స్ చదవగలరు లేదా ప్రేమలో పడగలరు. కానీ ఇది ఎలా మూవ్ అవుతుంది? యాక్షన్ పొటెన్షియల్ అనేది కాపర్ కేబుల్లో లాగా వైర్ ద్వారా వెళ్లే సింగిల్ ఎలక్ట్రాన్ కాదు. ఇదొక వేవ్ ఆఫ్ డీపోలరైజేషన్. స్టేడియం వేవ్ని ఇమాజిన్ చేసుకోండి. అక్కడ జనం ఒక వరుసలో నిలబడి కూర్చుంటూ ఉంటారు కదా, అలా. మీ నర్వ్స్లో సోడియం మరియు పొటాషియం అయాన్స్ పర్ఫెక్ట్ హై స్పీడ్లో సెల్ మెంబ్రేన్ లోపలికి మరియు బయటికి రష్ అవుతాయి. ఈ బయోలాజికల్ డామినో ఎఫెక్ట్ ఎంత ఫాస్ట్గా మూవ్ అవుతుందంటే, మీ కాన్షియస్ బ్రెయిన్ పెయిన్ని రిజిస్టర్ చేసుకోకముందే మీరు మంట నుండి చేతిని వెనక్కి లాగేస్తారు. మీ నర్వస్ సిస్టమ్ అనేది లివింగ్ వైర్స్తో తయారైన ఫైబర్ ఆప్టిక్ నెట్వర్క్. ఇది రా పవర్కి బదులుగా స్పీడ్ మరియు కాంప్లెక్సిటీని ఇస్తుంది. ఇంకా డీప్గా వెళ్తే మనం తరచుగా ఇగ్నోర్ చేసే ఫోర్సెస్ని చూస్తాం, ఎందుకంటే అవి చాలా సాదాసీదాగా అనిపిస్తాయి. అవే mechanical forces: tension, pressure, stretch మరియు షియర్. మనం బయాలజీని సాఫ్ట్గా ఉంటుందని అనుకుంటాం, కానీ మైక్రోస్కోపిక్ లెవెల్లో మీ సెల్స్ కాన్స్టెంట్ మెకానికల్ స్ట్రెస్లో ఉండే ఆర్కిటెక్చరల్ అద్భుతాలు. దీన్నే మెకానో ట్రాన్స్డక్షన్ అంటారు. మీ బాడీలో సెన్సార్సు ఎంత సెన్సిటివ్గా ఉంటాయంటే, అవి మీ తల వంపుని కొన్ని మైక్రాన్ల వరకు డిటెక్ట్ చేయగలవు. మీరు వేసే ప్రతి అడుగు మిమ్మల్ని కిందకు నెట్టే గ్రావిటీకి మరియు ఇన్ఫర్మేషన్ని పైకి పంపే మెకానికల్ రిసెప్టర్స్కి మధ్య జరిగే ఒక పెద్ద నెగోసియేషన్. మీ బోన్స్ కేవలం ఒక ఫ్రేమ్వర్క్ కాదు, అవి పీజో ఎలక్ట్రిక్ క్రిస్టల్స్. మీరు నడిచినప్పుడు ఆ ఇంపాక్ట్ బోన్ని కంప్రెస్ చేస్తుంది. అప్పుడు ఒక చిన్న ఎలక్ట్రికల్ ఛార్జ్ జనరేట్ అయ్యి ఎక్కడ ఎక్కువ డెన్సిటీని బిల్డ్ చెయ్యాలో మీ బాడీకి చెబుతుంది. మీరు కదిలిన ప్రతిసారీ ప్లానెట్ యొక్క మెకానికల్ ఫిజిక్స్ ద్వారా మీరు లిటరల్గా చెక్కబడుతున్నారు. తరువాత మనం సైన్స్ ఫిక్షన్లా వినిపించే కానీ సైంటిఫిక్ ఫ్యాక్ట్ అయిన ఒక ఫోర్స్ దగ్గరికి వస్తాం: ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్స్. ఎప్పుడైతే ఒక ఎలక్ట్రికల్ ఛార్జ్ మూవ్ అవుతుందో, అది ఒక మ్యాగ్నెటిక్ ఫీల్డ్ని క్రియేట్ చేస్తుంది. మీ హార్ట్ మరియు బ్రెయిన్ నిరంతరం ఎలక్ట్రికల్ ఛార్జెస్ని మూవ్ చేస్తున్నాయి కాబట్టి అవి భారీ ఫీల్డ్ జనరేటర్స్. మీ హార్ట్ ప్రొడ్యూస్ చేసే ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ ఎంత స్ట్రాంగ్గా ఉంటుందంటే, సెన్సిటివ్ మ్యాగ్నెటోమీటర్స్ దాన్ని కొన్ని అడుగుల దూరం నుంచే మీ బట్టలు మరియు స్కిన్ ద్వారా కూడా డిటెక్ట్ చేయగలవు. మీ బ్రెయిన్ కూడా అదే పనిని మరింత కాంప్లెక్స్ స్కేల్లో చేస్తోంది.
Brain waves alpha, beta, theta అనేవి బేసిక్గా మిలియన్స్ ఆఫ్ న్యూరాన్స్ కలిసి ఫైర్ అవ్వడం వల్ల వచ్చే సింక్రొనైజేషన్. ఈ ఫీల్డ్స్ కేవలం వేస్ట్ ప్రాడక్ట్స్ కాదు. కరెంట్ రీసెర్చ్ ప్రకారం ఇవి కొహెరెన్స్ని ప్రొవైడ్ చేయడంలో హెల్ప్ చేస్తాయి. వీటిని ఒక ఆర్కెస్ట్రా కండక్టర్లాగా అనుకోండి. కండక్టర్ లేకపోతే ప్రతి మ్యూజిషియన్ లేదా సెల్ సరైన నోట్స్ ప్లే చెయ్యొచ్చు, కానీ రాంగ్ టైంలో ప్లే చేస్తారు. ఎలక్ట్రోమాగ్నెటిక్ ఫీల్డ్ రిథమ్ని మెయింటైన్ చేస్తుంది. మీ బాడీ అనే సిటీ టైంకి ఆపరేట్ అయ్యేలా చూసుకుంటుంది. కానీ మనం ఇంజనీర్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఒక ప్రశ్న అడగాలి. ఎందుకు ఎవల్యూషన్ ఇన్విజిబుల్ ఫోర్సెస్ని ఎందుకు సెలెక్ట్ చేసుకుంది? గేర్స్, పిస్టన్స్ లేదా మెకానికల్ లివర్స్ని ఎందుకు కాదు? మనం చిన్న హైడ్రాలిక్ పంప్స్తో ఎందుకు ఎవాల్వ్ అవ్వలేదు? Answer brutal efficiency. Invisibility అనేది చీప్. ఒక మెకానికల్ లివర్ని బిల్డ్ చేయడానికి చాలా ఎనర్జీ మరియు మెటీరియల్స్ కావాలి. దానికి మెయింటెనెన్స్ అవసరం. అది విరిగిపోతుంది. కానీ ఒక పొటాషియం అయాన్ని మెంబ్రేన్ ద్వారా పంపడానికి దానికి అసలు ఖర్చే ఉండదు. కెమికల్ మరియు ఎలక్ట్రికల్ సిగ్నల్స్ ఫాస్ట్గా, ప్రిసైజ్గా మరియు ఇన్క్రెడిబులీ ఫ్లెక్సిబుల్గా ఉంటాయి. మీరు ఇసుక రేణువు కంటే చిన్న స్పేస్లో బిలియన్స్ ఆఫ్ కెమికల్ స్విచ్లని ప్యాక్ చేయవచ్చు. ఎవల్యూషన్కి విజిబిలిటీ గురించి పట్టింపు లేదు. దానికి సర్వైవల్ మరియు ఎనర్జీ బడ్జెట్స్ ముఖ్యం. ఇన్విజిబుల్ సిగ్నలింగ్ మీద రన్ అయ్యే బాడీ మెకానికల్ మూమెంట్ మీద రన్ అయ్యే బాడీ కంటే చాలా తక్కువ ఎనర్జీని ఖర్చు చేస్తుంది. బ్రతికి ఉండటం అనే ప్రాబ్లంకి ఇన్విజిబుల్ ఫోర్సెస్ సింపుల్గా బెస్ట్ ఇంజనీరింగ్ సొల్యూషన్. ఇది మన జర్నీలో మోస్ట్ డిస్టర్బింగ్ పార్ట్కి దారితీస్తుంది. మీ ఆకలి కెమికల్ అయితే, మీ ఆలోచనలు ఎలక్ట్రికల్ అయితే, మీ కదలిక మెకానికల్ అయితే, మరి మీరెక్కడున్నారు? మనం సెల్ఫ్ని ఒక వస్తువుగా అనుకుంటాం, ఒక ఆత్మ, ఒక పైలట్ లేదా మెషీన్లో ఉండే దెయ్యంలాగా. కానీ ఫిజిక్స్ వేరేలా చెప్తోంది. సెల్ఫ్ అనేది ఒక ఎమర్జెంట్ ప్రాపర్టీ. ఒక తుఫాను, హరికేన్ గురించి ఆలోచించండి. ఒక హరికేన్ పవర్ఫుల్గా, స్పష్టంగా ఉంటుంది. మనం దానికి ఒక పేరు పెడతాం, దాని దారిని ట్రాక్ చేస్తాం. కానీ మీరు దగ్గరగా చూస్తే అక్కడ హరికేన్ ఆబ్జెక్ట్ అంటూ ఏమీ ఉండదు. అక్కడ కేవలం గాలి, నీరు మరియు టెంపరేచర్ ఒక ప్యాటర్న్లో ఇంటరాక్ట్ అవుతుంటాయి. మీరు గాలిని, నీటిని తీసేస్తే హరికేన్ వేరే చోటికి వెళ్ళదు. అది సింపుల్గా కనుమరుగైపోతుంది. మీ కాన్షియస్నెస్ ఆ హరికేన్ లాంటిదే. మీ పర్సనాలిటీ, మీ మెమరీస్ మరియు మీ డెసిషన్స్ ఒక మాస్టర్ స్విచ్ ద్వారా కంట్రోల్ అవ్వట్లేదు. అవి ఈ మిలియన్స్ ఆఫ్ ఇన్విజిబుల్ ఫోర్సెస్ యొక్క ఇంటరాక్షన్ నుంచి పుట్టుకొస్తాయి. మీరు కెమిస్ట్రీ, ఎలక్ట్రిసిటీ, మెకానిక్స్ యొక్క కోరస్ ఇవి ఎంత పర్ఫెక్ట్గా కోఆర్డినేట్ అవుతాయంటే అది ఒకే గొంతుకలా అనిపిస్తుంది. సో ఇన్విజిబుల్ ఫోర్సెస్ మీ బాడీని కంట్రోల్ చేస్తాయని మనం చెప్పినప్పుడు అది మెటఫర్ కాదు, అది లిటరల్. యూనివర్స్ యొక్క grand laws, gravity, electromagnetism, chemistry మీ చర్మం కింద ప్రతి సెకండ్ బిలియన్స్ ఆఫ్ మైక్రోస్కోపిక్ యాక్షన్స్గా మారిపోతాయి. మనం యూనివర్స్ నుంచి వేరు కాదు, మనం యూనివర్సే. చాలా చిన్న, చాలా కాంప్లెక్స్ స్కేల్లో తన రూల్స్తో తనే ఆడుకుంటుంది. మరియు కలిసి ఆ చిన్న ఇన్విజిబుల్ ఆటోమేటిక్ ఫోర్సెస్ ఏదో భారీగా కనిపించేలా మరియు లోతైన దాన్ని క్రియేట్ చేస్తాయి. అవి మిమ్మల్ని క్రియేట్ చేస్తాయి. కానీ ఇది మనల్ని ఒక భయంకరమైన ప్రశ్నతో వదిలేస్తుంది. ఇన్విజిబుల్ ఫోర్సెస్ మీ బాడీని, మీ ఆకలిని, మీ నొప్పిని మరియు మీ మూడ్ని కంట్రోల్ చేస్తుంటే, మీ చాయిసెస్ని ఏ ఇన్విజిబుల్ ఫోర్సెస్ కంట్రోల్ చేస్తున్నాయి? మీకు నిజంగా ఫ్రీ will ఉందా, లేక అది కూడా చీకట్లో గ్రీన్గా మారే ఇంకొక ట్రాఫిక్ లైట్ మాత్రమేనా? అదే మన నెక్స్ట్ క్వెస్ట్.